కోటమైసమ్మ తల్లి ఆర్చి నుండి ఇక్కడ నుంచి మనం 3 కిలోమీటర్ దూరం లోనికి వెళ్ళాలి. ఇది కోటమైసమ్మ తల్లి ఆలయం అండి. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంటుంది, మొత్తం ఓపెన్ ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ 108 ప్రదర్శనలు చేయడం వల్ల అంగ ప్రదర్శనలు అయితే ఇంకా చాలా మంచిదని భక్తులు చెప్తుంటారు. మనం ఏది కోరుకున్నా సరే ఆ కోరిక అనేది తీరుతుంది. చాలా మంది 108 ప్రదర్శనలు చేస్తారు. ఇది అమ్మవారి గర్భగుడి. ఇక్కడ మనకి పుట్ట మాత్రం ఒరిజినల్ కాదండి, సిమెంట్ తోటి తయారు చేసి పెట్టారు. ఒరిజినల్ పుట్ట ఏదో కారణాల వల్ల తీసేశారంట. అప్పటి నుంచి ఇది మనకి ఎవరికైనా సరే సంతానం లేని దంపతులు కానివ్వండి, పెళ్లి కాని వారు అండి, అనారోగ్యం ఉన్నవారు ఎవరైనా సరే మనస్ఫూర్తిగా మొక్కుకొని ఈ వేప చెట్టుకి ముడుపు కడితే వాళ్ళకి ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అమ్మవారికి ఎదురుగా పరశురాముడు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహానికి మనం తెచ్చుకున్న పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు అన్నీ ఇక్కడనేనండి మనం కొట్టేది. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్దాం. ఇక్కడ అమ్మవారిని చూస్తుంటే అసలు చూడండి, అమ్మవారు ఎంతో సుందరమైన ఆకారంతో కనిపిస్తుందో. అలంకారంలో అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు కూడా సాలడం లేదు, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఆదివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఈ ఆదివారం గుడికి రెండు వైపులా షాపులు ఉంటాయి. పిల్లల ఆట బొమ్మలు, ఆడవాళ్ళ గాజులు, బొట్లు, దండలు, అమ్మవారి ప్రసాదాలు ఇక్కడ అమ్ముతూ ఉంటారు ఈ అమ్మవారి దగ్గర.